పీఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో పీఠాపుర నియోజకవర్గ జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీల ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేయించున్న కొనిదల పవన్ కళ్యాణ్ కు కాకినాడ పార్లమెంటు నుండి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేయించున్న తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్కి మద్దతుగా చేబ్రోలు గ్రామంలో హరే రామ గుడి వద్ద నుండి ప్రచారం ప్రారంభించి ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు ముందుగా హరే రామ గుడి వద్ద కొబ్బరికాయలు కొట్టి హరే రాముడిని దర్శించుకుని ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కార్యదర్శి జ్యోతుల శ్రీనివాస్ మరియు తెలుగుదేశం నాయకులు బీజేపీ నాయకులు చేబ్రోలు గ్రామంలో గల హరేరామి గుడి ఏరియా మిల్లుగురువు ఒకటవ వార్డు రెండవ వార్డు ఏరియాలో ఇంటింటికి వెళ్లి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ను గెలిపించుకుంటే పిఠాపుర నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవచ్చో మెనిఫెస్టో ను ఓటర్లకు అందజేసి తెలియజేశారు ఈ కార్యక్రమంలో జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు జన తదితరులు పాల్గొన్నారు కూడా ప్రజలందరూ ఈరోజు అంటే నిన్న ఈబీసీ కాలనీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తామండి బాగా జరుగుతుంది ర్యాలీ మొత్తం మనం అనుకున్న విధంగా ఇంకా రెండు రైతులుగా ఇంకా పెంచుకుండా వస్తున్నాం జనాలు ఎక్కువగా జనాలు వస్తున్నారు అండి బాగా స్పందన బాగుంటుంది జనం అయితే బాగా ఉంటున్నారు వాళ్ళు లేడీస్ కూడా తిరిగి మాకు చెప్తున్నారండి మేము ఒకేటి బాబు మీరు చెప్పకాలి మేమే జనసేనకి వేద్దారు పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి చూద్దారని మేమే అనుకుంటున్నామండి మీరు చెప్పే అవకాశం కూడా మీకు మేమే వేస్తామని చెప్పేసి అంటున్నారండి ఈరోజు రెండో రోజు ప్రచారంలో భాగంగా అరేరమ్మ టెంపుల్ నుంచి మన జనసేన పార్టీకి మద్దతుగా ప్రచారం పెట్టడం జరిగింది ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తుంది ప్రజలందరూ కూడా ఏకతాటిగా పవన్ కళ్యాణ్కి కాలేజీ క్లాస్ గుర్తుపెట్టు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి వాళ్ళు చాలా సన్నద్ధంగా ఉన్నారు ఎప్పుడు మే పదమూడు వస్తుందా ఓటు ఎప్పుడేస్తామని ఆతృతగా మహిళలందరూ కూడా ఆతృతగా ఉన్నారు కాబట్టి మన పవన్ కళ్యాణ్ గారికి ఎవ్వరికీ రానటువంటి మెజారిటీ అయినటువంటి లక్ష మెజార్టీ సాధించి అత్యధిక గెలుపులతో మనం అసెంబ్లీలో అడుగు పెడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి స్పందించినటువంటి ప్రజలందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు